మాజీ మంత్రి వివేకానందారెడ్డి హత్య కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థ చేయవలసింది ఇంకా చాలా ఉందని ఆయన కుమార్తె సునీత నర్రెడ్డి అన్నారు. న్యాయం కోసం ఐదేళ్లుగా ఎదురు చూస్తున్నానని చెప్పారు. ఈ కేసులో సిబిఐ ఒత్తిడి ఉందని అన్నారు. హైదరాబాదులో నిర్వహించిన మీడియా సమావేశంలో సునీత మాట్లాడారు. ఈ సందర్భంగా వివేకా హత్యకు సంబంధించిన పలు వివరాలతో ఆమె పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. తాను ప్రదర్శించిన దృశ్యాలు చూస్తే వివేకాది గుండెపోటు అని ఎవరైనా అనుకుంటారా అని ప్రశ్నించారు. హత్య జరిగిన రోజు రాత్రి, ఆ తర్వాత రోజు ఉదయం కాల్ డేటాతో పాటు గూగుల్ టేకౌట్ ఐపీడీఆర్ డేటాను సునీత వెల్లడించారు. మొదటి ఛార్జ్ షీట్లో సిబిఐ నలుగురు నిందితుల పేర్లను చెప్పింది. దీనిలో ఏ వన్గా ఎర్రగంగిరెడ్డి సునీల్ యాదవ్, ఏ టూగా ఉమామహేశ్వర్ శంకర్ రెడ్డి, ఏ త్రీగా దస్తగిరి, ఏ ఫోర్గా ఉన్నారు. ఎర్రగంగిరెడ్డి ఉమాశంకర్ రెడ్డితో ఎంపీ అవినాష్ రెడ్డికి పరిచయం ఉంది. ఆయనతో సునీల్ యాదవ్ తమ్ముడు కిరణ్ యాదవ్ దిగిన ఫోటోలు ఉన్నాయి. వివేకా వద్ద పిఏగా పనిచేసిన ఎంపీ కృష్ణారెడ్డి ఆయనకు చాలా సన్నిహితుడు. ఈ కేసులో నిందితుడుగా ఉన్న శివశంకర్ రెడ్డి, కృష్ణారెడ్డి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయి. అవినాష్ మాత్రం వీళ్ళెవరో తెలియదు అంటున్నారు. ఫోటోలు, ఫోన్ డేటా చూస్తే అతడితో పరిచయం ఉన్నట్లు తెలుస్తుంది. వివేకానందారెడ్డి బలమైన నాయకుడు. ఆయన స్థాయికి చేరుకోవడం అసాధ్యమని అవినాష్ అసూయపడ్డాడు. ఆయన తండ్రి మరో నిందితుడు భాస్కర్ రెడ్డి ఫోన్ డేటా పరిశీలిస్తే మార్చి పద్నాలుగు నుంచి పదహారు ఉదయం వరకు స్విచ్ ఆఫ్ ఉంది. హత్య జరుగుతున్న సమయంలో అవినాష్, ఎర్రగంగిరెడ్డి మధ్య ఫోన్ కాల్స్ వెళ్లాయి అని సునీత అన్నారు. హత్యకు కొద్ది రోజుల ముందు ఓ సభలో వేదికపై అవినాష్ ఏదో చెబుతున్నా పట్టించుకోకుండా వివేకా వెళ్లిపోతున్న దృశ్యాలను సునీత ప్రదర్శించారు. వివేకా ఇంటి సమీపంలో ఉమాశంకర్ రెడ్డి పరిగెడుతున్న దృశ్యాలు, హత్య జరిగిన తర్వాత సాక్షి మీడియాలో వచ్చిన వార్తల క్లిప్పింగ్లు, వైకాపా నేతల వ్యాఖ్యలను పీపీటీలో ఆమె ప్రస్తావించారు. ఐదేళ్ల క్రితం తనది ఒంటరి పోరాటమని, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల నుంచి మద్దతు లభిస్తుందని అన్నారు. ప్రజలకు నిజం తెలిసేందుకే వీటిని ప్రదర్శించినట్లు వివరించారు.